ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి మనలను ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తోత్రములు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవుడా, జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకు వేలాది స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. జీవము గల తండ్రి, జీవాధిపతి, నీకే స్తోత్రములయ్యా. అద్వితీయుడా, నీకే స్తోత్రములు తండ్రి. అమరత్వము గల దేవా, నీకే స్తోత్రములు ప్రభువా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడా, నీకు స్తోత్రములు ప్రభువా. అపరంజిని పోలినటువంటి దేవానికి స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడిని మానక రాత్రి పగళ్ళు స్తుతింపబడుచున్న తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. దేవదూతలతో సహా స్తుతింపబడుచున్న తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నిరంతరము కూడా నా ప్రభువా మా స్తుతులు స్తోత్రాలపై ఆసీనుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఇశ్రాయేలీయులు చే స్తోత్రముల మీద ఆసీనుడైన తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. మేము చేసే స్తోత్రములు కూడా మీరు ఆలకించి అంగీకరించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్యా. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నీకే స్తుతులు, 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. గొప్ప దేవుడా, నీకే స్తోత్రములయ్యా. జీవము గల తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. అనంత జ్ఞాని గల తండ్రి, నీకే స్తోత్రములు ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నిరంతరము కూడా నా ప్రభువా మా స్తుతులు స్తోత్రాలపై ఆసీనుడైన తండ్రి, నీకే స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. రాత్రంతా కూడా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి ప్రభువా, నాయన నీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి మా జీవితంలో మరొక నూతనమైన దినాన్ని మీరు అనుగ్రహించినందుకు నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక తండ్రి, మాకంటే శ్రేష్ఠులు, మాకంటే విద్యావంతులు, మాకంటే ధనవంతులు, మాకంటే అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారు తండ్రి. మాలో యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. సహాయం చేయండి. ఈ దినమంతా కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేసి నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కూడా భద్రపరచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి, నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా, నీకు స్తోత్రములయ్యా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. నీ కృప మా పైన అనుగ్రహించి ప్రభువా, నీ దయా నీ కనికరం మాకు అనుగ్రహించి తండ్రి. తండ్రి మమ్మల్ని అందరినీ కూడా నీ మార్గంలో నడిపించమని అడుగుచున్నాను దేవా. నీ పాదములు పట్టుకున్నాను, బ్రతిమలాడుచున్నానయ్యా. ఈ దినమంతా ప్రతి ఒక్కరు కూడా తోడుగా నీడగా ఉండండి అయ్యా. ప్రతి ఒక్కరు చేసే పనుల్లోని సహాయము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. దినదినము కూడా నీ సిలువను ఎత్తుకుని ప్రభువా నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారు తండ్రి. అటువంటి ఆత్మీయ మెలకువ మా జీవితాలలో మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను ప్రభువా. మాలో ఎటువంటి అజ్ఞానం లేకుండా నీ జ్ఞానము చేత నింపండి ప్రభువా. అవును తండ్రి, మేము చెడ్డ దినాల్లో భయంకరమైన దినాల్లో బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. అటువంటి పరిస్థితుల నుంచి మమ్మల్ని అందరినీ తప్పించి కాపాడు ప్రభువా. నీ దయలో నిత్యము కూడా మేము ఫలించి అభివృద్ధి చెందే ధన్యత మాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. దినదినము కూడా తండ్రి మంచి నేలను పడిన విత్తనం వలె ప్రభువా నీలో ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించి అభివృద్ధి చెందే ధన్యత మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములయ్య. మేము పోరాడినది శరీరాలతో కాదు కానీ ప్రభువా, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో ప్రభువా నిత్యము కూడా మేము పోరాడి జీవించే కృపను ధన్యతను మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాము దేవా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా, నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. సహాయం చేసి ప్రభువా నీ రెక్కల చాటున ప్రభువా మమ్మల్ని భద్రపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎవరే సమస్యల్లో ఉన్నారు ప్రభువా, ఎవరే బంధకాల్లో ఉన్నారో తండ్రి వారికి విడుదల దయచేయండి. ఎవరే శోధనలో ఉన్నారో తండ్రి నైనా శోధనల నుంచి వారిని తప్పించండి, కాపాడండి ప్రభువా. నైనా ఎవరు నైనా ఏ కష్టాల్లో ఉన్నారో వాటికి విడుదల దయచేసి ప్రభువా ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించి కాపాడు ప్రభువా. ప్రతి ఒక్కరిని నీలో ముందుకు సాగించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. ఎపఫ్రా ఏ విధముగా అయితే ప్రార్థనలో పోరాడాడో ప్రభువా, అట్టి కృపను అట్టి ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయండి. విడుదలైన ప్రతి ఒక్కరికి దయచేసి నిత్యము కూడా నీ ప్రార్థనలో పోరాడే శక్తిని ప్రతి ఒక్కరు కూడా పొందుకుని ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాంతరంగాలను ఎరిగినటువంటి గొప్ప దేవుడా నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేసి ప్రభా దినదినము కూడా నీ సిలువనెత్తుకుని ప్రతి ఒక్కరు కూడా నిన్ను వెంబడించే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నిత్యము కూడా ప్రభా ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడి నీ శక్తిని పొందుకుని ప్రభా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములయ్యా. మీ హృదయములను కలవరపడనీకుడని తెలియజేస్తున్నారయ్యా. తండ్రి యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందుని విశ్వాసం ఉంచుడి అంటున్నావు ప్రభా. నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదని అంటున్నారు ప్రభా. నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను, నేనుండి స్థలములో మీరు నువ్వు ఉండులాగన మరలా మా యొద్దకొచ్చి ప్రభా మమ్మల్ని తీసుకుని వెళ్తానని వాగ్దానం చేసిన దేవుడు తండ్రి. అవును తండ్రి, నువ్వు సిద్ధపరిచిన స్థలములో తండ్రి మేమంతా కూడా చేరటానికి మాకు సహాయం చేయండి. నీ కృప చూపండి, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన ఆలకించండి నాయన. ప్రార్థన ఆలకించి వాడా సర్వ శరీరులు నీ వద్దకు వచ్చిదంటున్నావు ప్రభా. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు అని తండ్రి నీ వద్దకు వచ్చి నిన్ను అడుగుచున్నాము తండ్రి, నిన్ను బ్రతిమలాడుచున్నాము దేవా. నీకే వందనాలు, నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా. నీ కృప మా పైన అనుగ్రహించండి తండ్రి. నిత్యము కూడా నీ దయలో మేము వర్ధిల్లే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. సహాయం చేయండి అయ్యా గొప్ప దేవుడా. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. నీ సహాయము మాకు అనుగ్రహించు ప్రభా. నీలో నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు వేలాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీ గొప్ప కార్యాలు మా పట్ల జరిగించండి ప్రభా. మేము ఎప్పుడు బలహీనలు అప్పుడు మమ్మల్ని బలవంతులుగా చేయమని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేయండి ప్రభా. నాయన ఆత్మీయ మెలకువ కలిగి దినదినము నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను, ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా. నీ సమృద్ధి అయిన దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ దినమంతా కూడా నా ప్రభా మేము చేసే ప్రతి పనిలో తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. బలవంతుడా, బలమిచ్చేవాడా నీకు స్తోత్రాలయ్యా. శక్తిమంతుడా, శక్తినిచ్చేవాడా నీకే స్తోత్రాలు తండ్రి. నీ బలము చేత, నీ శక్తి చేత, నీ యొక్క ఆత్మ చేత ప్రతి ఒక్కరిని నింపి నడిపించుకోండి అయ్యా. నీ యొక్క ఏడంతల ఆత్మశక్తిని పొందుకుని ప్రభా దినదినము కూడా నీలో ఫలించే నాయనా, నీలో ఫలించే వృద్ధి చెందే ధన్యత మాకందరికీ దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు వేలాది స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది అంటున్నారు ప్రభా. అట్టి కృపను, అట్టి ధన్యతను ప్రభా దినదినం మేము పొందుకుని ప్రభా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను ప్రభువా మాకు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నదయ్యా.
జీవము గల నీ మాట కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది తండ్రి. నీ మాట సెలవిచ్చి ప్రభువా నీలో బ్రతికించి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. మేమేమై ఉన్నామో అది నీ దయ వల్లనే, నీ కృప వల్లనే నా ప్రభువా. నీ దయా, నీ కృప, నీ కనికరం తండ్రి మా పైన మీరు అనుగ్రహించి మమ్మల్ని నడిపించుకోమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మా ప్రతి అవసరతను అక్రతను నీ నామములో తీర్చమని అడుగుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభు. ఈ దినమంతా కూడా కాచి కాపాడండి. ప్రతి ఒక్కరి పట్ల నిగరమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి ప్రభువా. నా దేశం కొరకు, నా దేశంలో ఉన్న ప్రజల కొరకు ప్రార్థించే కృపను నాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. మీరే సహాయం చేయమని అడుగుచున్నాను. నా దేశ ప్రజలందరినీ కూడా కాచి కాపాడండి. నా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. మీరే దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను. నీ కాపుదలని భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నాను ప్రభువా. నాయన నీ కృపలో బలపరచండి, స్థిరపరచండి. నాయన బాల్య దినములందు ప్రభువా నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమంటున్నారు. అట్టి కృపను అట్టి ధన్యతను బిడ్డలకు దయచేసి తండ్రి నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి సహాయం చేయమని అడుగుచున్నాను దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి సహాయం చేసి నడిపించుకోండి ప్రభువా. నీకు వేలాది స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల చదువుల్లో మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు తండ్రి. నీ కాపుదలని భద్రత దయచేసి దినదినం కూడా వారి వాహనాల చుట్టూ మీరే ఉండి నడిపించండి ప్రభువా. వారి చదువుల్లో మీరు దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువైతే అడగమంటున్నా ఇస్తానంటున్నా తండ్రి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలన్నీ కూడా నీ యందే గుప్తములై ఉన్నవి తండ్రి. బిడ్డలకు కావలసినటువంటి నీ పరిపూర్ణమైన జ్ఞానమును మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవానికే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నీ సహాయం అనుగ్రహించి నీ రెక్కల చాటున భద్రపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు వేలాది స్తోత్రాలయ్యా.
నీకు లెక్కింపలేని స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. నా ప్రార్థన ఆలకించండి ప్రభువా. మీరే కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి అయ్యా, నీ కనికరం చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి నాయన. నీ కృప చూపండి నాయన, నీ దయ చూపండి ప్రభువా. నీకు స్తోత్రాలు ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. నీ మార్గములో నడిపించండి, వారి చుట్టూ నీ కంచి వేయండి, నీ దూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను. వారి చదువుల్లోనూ వారు చేసే ప్రతి పనిలో కూడా తోడయుండి నడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి వివాహాల్లో మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నానయ్యా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి ప్రభువా. మీరే కృప చూపండి ప్రభువా. వివాహం అన్ని విషయంలో ఘనమైనది అంటున్నావు ప్రభువా. ఘనమైన వివాహం తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో జరగటానికి సహాయం చేసి నడిపించండి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదంటున్నావు ప్రభువా. నాయన వారు ఒంటరి జీవితంలో మీరే తోడుగా నీడగుండి నడిపించి సహాయం చేయండి ప్రభువా. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీవు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించి ఆశీర్వదించి ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను. వారి ప్రసవ దినములో మీరు తోడై ఉండండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించండి నా ప్రభువా. నాయన ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు జరుగుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా తోడై ఉండండి. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని అనుగ్రహించి తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలమే హోవిచ్చు బహుమానం అంటున్నారు. మీరు ఇస్తేనే వారు పొందుకోగలరు ప్రభువా. వారి జీవితాలలో మీరే సహాయం చేసి నడిపించండి. నీ కృప చూపమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు. నాయన సహాయం చేయండి. మూయబడిన ప్రతి గర్భాన్ని కూడా తెరిచి నాయన వారికి నాయన సంతానాన్ని అనుగ్రహించమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ ఘనమైన కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి దేవా. నా ప్రార్థన ఆలకించమని అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. బలవంతుడా బలమిచ్చివాడానికే స్తోత్రాలు, శక్తిమంతుడా శక్తినిచ్చివాడానికే స్తోత్రాలు తండ్రి. దేవా, నీ బలము చేత, నీ శక్తి చేత, నీ యొక్క ఆత్మ చేత నింపి నడిపించుకోమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు ప్రభువా.
కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానం లేక బ్రతుకుచున్నారు తండ్రి. నాయన వారి జీవితాలలో శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి ప్రభువా. ఎంతోమంది భార్యాభర్తలు విడిపోయి బ్రతుకుచున్నారు తండ్రి. వారి జీవితాలలో శాంతి, సమాధానం దయచేసి వారు కలిసి జీవించటానికి నీ కృపను దయచేయండి. మూడు బారిన జీవితాలను చిగిరింపచేసే దేవుడవు నీవే తండ్రి. వారి జీవితాలలో చిగిరింపు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకే స్తోత్రాలు ప్రభువా. నాయన దిక్కులేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని మీరు ఆదరించండి, కనికరించండి, వారి యొక్క అవసరతలు తీర్చండి ప్రభువా. అనాథుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని మీరే కాచి కాపాడండి, వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభు. అట్టి ఆదరణ నీ బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాను ప్రభువా. నాయన ఈ దేశంలో జరిగే అన్యాయాల అక్రమాలు మీరు అరికట్టండి, నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతో మంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ మీరు అరికట్టమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. ఎంతో మంది నా ప్రభువా బాల్యములు బాల్య నాయన చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతో మంది నా ప్రభువా నాయన అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి. అపవాదిని దూరపరిచి అపవాది క్రియలని లయపరచండి అయ్యా. అపవాది గర్జించి సింహం వలె ఎవరిని మృంగుదనని వెతుకుచు తిరుగుచుండగా అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీ స్తోత్రాలు ప్రభువా. దుఃఖంలో ఉన్న బిడ్డలకు తోడై ఉండండి, ఆదరించండి నాయన. వారికి మీరే కృప చూపమని అడుగుచున్నాను. నీ ధైర్యాన్ని వారికి దయచేసి నాయన వారిని బలపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా, నీ కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. అలాగే నాయన నీ సేవ చేస్తున్న బిడ్డలను కాచి కాపాడండి నాయన. వారి ద్వారా అనేక మంది ఆత్మలు మీరు రక్షించుకోమని అడుగుచున్నాను. వారి పరిచర్యలను దీవించి ఆశీర్వదించి నీ కృపలో బలపరచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగుండి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని కాపాడుకొని నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి అయ్యా. దినదినము నీ సిలువనెత్తుకుని నిన్ను వెంబడించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా.
పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నేను పాపులను పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదంటున్నా ప్రభా. అటువంటి వారితో మీరు మాట్లాడి నీ వైపుకు త్రిప్పుకోండి ప్రభా. నీ మార్గంలో నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నువ్వు పాపులకు రక్షకుడు, రోగులకు వైద్యుడు తండ్రి. నీ పరమ వైద్యం చేసి ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనంటున్నా ప్రభా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి దయచేసి ప్రభా మీరే నడిపించమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించండి, తప్పించండి, కాపాడండి. ఎవరే సమస్యల్లో ఉన్నారో నాయన వాటి నుంచి తప్పించండి. శోధనలో ఉన్నారో వాటి నుంచి తప్పించండి, విడిపించండి ప్రభువా. నేను ఎవరే కష్టాల్లో నష్టాల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి పట్ల నీ సహాయం దయచేసి మీరే నడిపించి కృప చూపమని అడుగుచున్నానయ్యా. నీ దయ చూపి నీ కనికరం చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి, అంగీకరించండి ప్రభువా. సహాయం చేసి నడిపించండి ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. నీ ఘనమైన కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి ప్రభువా. ఈ దినాన్న ప్రయాణికులందరికీ తోడై ఉండండి. వారి ప్రయాణాలలో మీరే సహాయం చేయండి ప్రభువా. నేను రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించండి ప్రభువా. ప్రతి వాహనం చుట్టూ మీరే ఉండి నడిపించండి. వాహనాలు నడిపే వారిలో మీరు ఉండండి ప్రభువా. నాయన అన్ని సమయోచితమైన జ్ఞానాన్ని దయచేసి ప్రభువా మీరే కాచి కాపాడమని అడుగుచున్నానయ్యా. రోడ్ల ప్రమాదాల నుంచి తప్పించు ప్రభువా. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. జల ప్రమాదాల నుంచి తప్పించండి, కాపాడమని అడుగుచున్నాను. నీ కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేయండి నాయన. ఉన్మాదులతో మాట్లాడమని అడుగుచున్నాను నాయన. వారు మా మధ్య లేకుండా మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. సహాయం చేయమని అడుగుచున్నాను. నీ కృప చూపండి ప్రభువా, నీ దయ చూపండి తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి నీ కాపుదలని భద్రత దయచేయండి ప్రభువా. నా దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా నాయన మీరే కాచి కాపాడి నీ కంచి వేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. వ్యాపారం చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. వారి వ్యాపారంలో అభివృద్ధి దయచేయండి, నీ కృపలో నడిపించుకొని ప్రభువా. చేతి పనులు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి పనుల్లో తోడై ఉండండి, ఆరోగ్యంతో నింపమని అడుగుచున్నాను తండ్రి. వ్యవసాయం చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా, ఎటువంటి కరువులు సంభవించకుండా ప్రతి ఒక్కరికి సమృద్ధి అయిన ఆహారాన్ని మీరు అందించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండి నడిపించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు దేవా. ఇది నాన్న నా ప్రభ పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాలలోని పరలోకపు దేవుని ఆశీర్వాదాలు దయచేయండి ప్రభువా. అలాగే దినాన్ని వివాహ దినము జరుపుకుంటున్న దంపతులను దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క దాంపత్య జీవితంలో మీరే ఉండి నడిపించమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు. సహాయం చేయండి ప్రభువా, నీ కృప చూపమని అడుగుచున్నానయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు మీరే తీర్చండి. వారి సమస్యలు, వారి బాధలు, వారి కష్టాలు ఏమైనప్పటికీ కూడా వాటి నుంచి తొలగించి మీరే కాపాడమని నీ కృప చూపమని అడుగుచున్నాను. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రార్థన వింటున్న వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తీర్చమని నీ కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. నీ దయ చూపమని అడుగుచున్నాను దేవా. నీ కనికరం చూపమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సహాయం చేసి ప్రభువా నీలో బలపరచండి, స్థిరపరచండి. నీ పునరుత్థాన బలమును శక్తిని పొందుకుని నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభువా. నా బంధువులకు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభువా. నేను మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయన ప్రతి ఒక్కరికి కూడా నాయన నీ సహాయం అనుగ్రహించండి, నీ కృప చూపండి అయ్యా. నా రక్త సంబంధాలు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నాను. వారి ప్రతి సమస్యల నుంచి తప్పించి కాపాడమని అడుగుచున్నాను. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించి మా ప్రతి అవసరతను కూడా తీర్చండి ప్రభువా. తండ్రి నన్ను నీ సాక్షిగా నిలబెట్టుకోండి, నీ పనిముట్టుగా నీ బోరగా వాడుకోండి ప్రభువా. నీ లెక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించి నన్ను నడిపించుకోమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. సహాయం చేయండి ప్రభువా. నాయన దినదినము కూడా నీలో బలపరచండి, స్థిరపరచండి. భారము కలిగి ప్రార్థించి కృపను ధన్యతను నాకు దయచేయమని అడుగుచున్నాను. నీవిచ్చిన సమయమును సద్వినియోగం చేసుకుని జ్ఞానాన్ని నాకు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నాయన నీకే స్తోత్రాలు. ఈ లోకం వైపు లోకాసుల వైపు చూడకుండా నీ వైపు చూసి నిత్యము కూడా తండ్రి నీలో ఫలించే అభివృద్ధి చెందే ధన్యత మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా. నీ కృప చూపండి అయ్యా, నీ దయ చూపండి, నీ కనికరం చూపమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడిపించి తప్పించి కాపాడమని అడుగుచున్నాను ప్రభువా. నా దేశ ప్రజలందరినీ కూడా కాచి కాపాడండి. నీ సజీవమైన రెక్కల చోటున ప్రతి ఒక్కరిని కూడా భద్రపరచండి ప్రభువా. ప్రతి ఒక్కరికి తోడుగా నీడగా ఉండి నడిపించండి అయ్యా. దేవా, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకుని రక్షణ మార్గంలోనికి నడిపించండి ప్రభువా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. వారందరికి కూడా నీ సువార్త అందటానికి సహాయం చేయండి ప్రభువా. అలాగే ప్రభువా, అన్ని జనులతో విగ్రహారాధికులతో మీరు మాట్లాడండి. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా నీ వైపు చూసే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి. సహాయం చేయమని అడుగుచున్నానయ్యా. నీ కృప చూపమని అడుగుచున్నాను, నీ దయ చూపమని అడుగుచున్నాను, నీ కనికరం చూపమని అడుగుచున్నాను ప్రభువా. తండ్రి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను ప్రభువా.
అలాగే మాకు మంచి ప్రభుత్వాలు దయచేయండి. పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి ప్రభువా. ప్రధానుల్లో, అధికారుల్లో మీరు ఉండమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలు. ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి దేశాన్ని పరిపాలించే నాయకుల్లో మీరు ఉండండి ప్రభువా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రభుత్వాల ద్వారా నీ బిడ్డలకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా నిన్ను స్తుతించుకోవటానికి, నిన్ను ఆరాధించుకోవటానికి ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నానయ్యా. ప్రతి అధికారం నీ చేతి క్రింద ఉండాలి ప్రభువా. ప్రతి ప్రభుత్వం నీ చేతి క్రింద ఉండాలి ప్రభువా. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు దయచేసి ప్రభువా, నీ శాంతిని ప్రతి ఒక్కరికి దయచేసి నడిపించమని అడుగుచున్నాను ప్రభువా. ఇది నాన్న ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడండి. ప్రతి ఒక్కరు చేసే పనుల్లో తోడయండి, నడిపించండి, నీ కృప చూపండి ప్రభువా. నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి, నీ గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరిచి ప్రభువా, నేను మీరే సహాయం చేసి నడిపించుకొని ప్రభువా, దినదినము కూడా నీలో ఫలించి అభివృద్ధి చెందే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను. నా ప్రార్థన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండటానికి నీ సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరి జీవితాలలో నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభువా. నాయన మీరే సహాయం చేసి నడిపించుకుని నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.